హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను బ్రెడ్తో పాయసాన్ని అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారండి. ఇదైతే ఇప్పుడు చేసి చూపిస్తాను ఏ విధంగా చేసేసుకోవాలో. దీనికోసం నేను ఒక ఎనిమిది లాగా బ్రెడ్ స్లైసెస్ తీసేసుకున్నానండి. ఒక ఎయిట్ లాగా తీసేసుకున్నాను. తీసేసుకొని సైడ్స్ కట్ చేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా ఈ సైడ్స్ తీసుకోవాలండి, ఇది తీసేయాలి. ఈ విధంగా స్లై ఈ సైడ్స్ తీసేసుకొని మొత్తం కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ విధంగా సైడ్స్ పూర్తిగా కట్ చేసేసుకోవాలండి. చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఈ విధంగా ఈ విధంగా మొత్తాన్ని కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం అండి. కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా చేసేసుకోవాలి. ఎక్కడ పెద్ద పెద్ద ముక్కలు లేకుండా ఈ విధంగా మొత్తం కూడా ఈ విధంగా వచ్చేటట్టు గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇందులో ఒక టూ టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ముందుగా వేయించుకుందామండి. ఈ విధంగా టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని కొద్దిగా కరగనిద్దామండి. ఇది నెయ్యి మనకి వేడయిందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందాం. కొద్దిగా ఈ విధంగా తీసేసుకొని ఈ మొత్తాన్ని కూడా మంచి గోల్డెన్ కలర్లో వేయించుకుందాం అండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయి తీసేసుకుందాం. మొత్తం కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మొత్తాన్ని కూడా ఈ విధంగా ప్లేట్లో తీసేసుకొని ఇదే కడాయిలో పాలను వేసేసుకుందాం అండి. నేను చిన్న సైజు బ్రెడ్ తీసేసుకున్నానండి, అందుకోసమని ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ని అయితే వేసుకుంటాను. మీరు పెద్ద సైజు తీసేసుకుంటే ఒక లీటర్ వరకు మిల్క్ పడుతుందండి. నేను చిన్న సైజు తీసుకున్నాను కదా, అందుకోసమని ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే వేసుకుంటానండి. ఇవి వేసేసుకొని కొద్దిగా చిక్కగా మనకు అవ్వాలండి. పాలు మరిగి మరిగి కొద్దిగా చిక్కగా అయ్యేటప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ని వేసేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి మనకి మిల్క్ కొద్దిగా చిక్కగా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. మీగడ వస్తే ఈ విధంగా లోపలికి తీసుకుంటూ కలిపేసుకోవాలి.
చూడండి, మనకి పాలు అయితే మరగడం స్టార్ట్ అయ్యాయండి. ఈ మీగడని ఈ విధంగా తీసుకుంటూ లోపల వైపు ఇవైతే మరిగించుకోవాలండి. ఒక హాఫ్ లీటర్ వేసుకున్నాను కదండి, పావు లీటర్కి కొద్దిగా ఎక్కువ ఉండేటట్టు అంతవరకు కూడా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఇవి కొలత ప్రకారం వేసుకుంటానండి. ఒక ముప్పావు కప్పు వరకు బ్రెడ్ పౌడర్ అయితే అయింది. ముప్పావు కప్పుకి ముప్పావు కప్పు షుగర్ వేసుకుంటాను. సేమ్ అంతా తీసేసుకోవాలండి షుగర్ కూడా. ఇంకా మీరు తక్కువ స్వీట్ తినని వాళ్ళైతే ఇంకా ముప్పావు కప్పుకి కొద్దిగా తగ్గించి తీసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని మంచిగా మరిగించుకోవాలి. ఒక కప్పు మీకు బ్రెడ్ పౌడర్ ఉంటే ఒక కప్పు షుగర్ వేసేసుకోవాలండి. నేను ముప్పావు కప్పు బ్రెడ్ పౌడర్ ఉంటే ముప్పావు కప్పు షుగర్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా కలిపేసుకుంటూ కొద్దిగా చిక్కపడాక ఈ పౌడర్ని అయితే వేసేసుకుందామండి. బ్రెడ్ పౌడర్ని కలుపుతూనే ఉండాలి ఈ విధంగా. చూడండి, పాలనైతే ఈ విధంగా మరిగించుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ ఈ విధంగా చిక్కపడనిచ్చానండి. ఈ విధంగా మరిగించుకోవాలి. కొద్దిగా చిక్కగా అయితే సరిపోద్ది. పావు లీటర్కి కొద్దిగా ఎక్కువ ఉన్నాయండి చూసారా, మరిగి మరిగి ఈ విధంగా అయితే మరిగించుకోవాలండి. పాలనైతే మీగడిని లోపలికి తీసుకుంటూ మరిగించుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాం అండి. ఇప్పుడే నేను కొద్దిగా ఉంచేసుకున్నానండి, గార్నిష్ కోసం అయితే కొద్దిగా ఉంచేసుకున్నాను. ఇవైతే ఉంచేసుకొని కొద్దిగా ఇందులో వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఈ బ్రెడ్ పౌడర్ని కూడా వేసేసుకుందాం అండి. ఈ విధంగా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోద్దండి. ఇది మెత్తపడిపోద్ది తొందరగా. ఒక టూ త్రీ మినిట్స్లో మనకి పాయసం అయితే రెడీ అయిపోద్దండి. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకుందాం. పూర్తిగా ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని ఒక త్రీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఒక బౌల్లో తీసేసుకుందాం అండి. చూసారా, చిక్కపడింది. చూడండి, ఈ విధంగా నేనైతే ఒక త్రీ మినిట్స్ ఉంచేసుకున్నానండి. మీకు ఇంకా పలచగా కావాలంటే ఒక వన్ మినిట్ అయితే ఉంచేసుకోండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని చూసారా, ఈ విధంగా చిక్కపడుతుందండి. ఈ బ్రెడ్ పౌడర్ వేసుకుంటాను కాబట్టి తొందరగా చిక్కపడిపోద్ది. అందుకోసమని మీకు కొద్దిగా పలచగా కావాలంటే ఒక వన్ మినిట్ ఉంచేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసుకునే ముందైతే కొద్దిగా నెయ్యిని వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ముందుగా అయితే నేను డ్రై ఫ్రూట్స్ వేయించడం కోసం నేనైతే వేసుకున్నాను కదండి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు. అందుకోసమని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఇది ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ను ఆఫ్ చేసేసుకొని పూర్తిగా కూడా ఇది బౌల్లో వేసేసుకుందాం. ఈ విధంగా ఉంటుందండి. వేడి వేడిగా తింటేనే బాగుంటుందండి. ఇంకా చల్లగా అవుతున్న కొలది ఇది పూర్తిగా దగ్గర పడుతుందండి. అందుకోసమని ఇది వేడివేడిగా ఉండేటప్పుడే తినాలండి. ఇది చూసారా, ఈ విధంగా సేమియా పాయసం కంటే బాగుంటుందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి ఇది. ఈ విధంగా ఇప్పుడైతే ఇది బౌల్లో తీసేసుకుందాం ఈ మొత్తాన్ని కూడా. చూడండి, ఈ విధంగా బౌల్లో వేసేసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే మనకి బ్రెడ్ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి ఇది. అంత బాగుందండి. ఇది వేడి వేడిగా ఉండేటప్పుడే బాగుంటుంది తినేటప్పుడు. షుగర్ అయితే నేను వేసుకున్న షుగర్ కరెక్ట్గా సరిపోయిందండి. మీరు ఇంకా షుగర్ తక్కువ తినిన వాళ్ళు అయితే ముప్పావు కప్పుకి తగ్గించి అయితే వేసేసుకోండి. ఒక హాఫ్ కప్పు వరకు వేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువ తినని వాళ్ళకైతే ఒక ముప్పావు కప్పు సేమ్ అదే క్వాంటిటీలో వేసేసుకోవాలండి. ఒక కప్పు బ్రెడ్ పౌడర్కి ఒక కప్పు షుగర్ వేసేసుకోవాలి. ఆ విధంగా వేసేసుకోవాలండి. మీరు తక్కువ తినని వాళ్ళు హాఫ్ కప్పు వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి ఇది. చూసారా, చల్లగా అవుతున్న కొలది కొద్దిగా చిక్కపడుతుంది. చూడండి, ఇందాకటి కంటే ఇప్పుడు చిక్కపడింది చూడండి. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా చేసి అయితే పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే చాలా బాగుందండి. ఈ బ్రెడ్తో చేసిన పాయసం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.